రామలక్ష్మికి యాక్సిడెంట్ అవ్వటంతో తలకి చేతికి గాయాలై ఉంటాయి. వాటికి కట్లు కట్టుకొని ఉంటే రఘురామ్ చాలా బాధపడుతూ రామలక్ష్మి గాయాలని చూస్తూ ఉంటాడు. నాన్న, నాకు ఈ గాయాలు అయినందుకు నాకేమీ బాధగా లేదు నాన్న. ఆద్య నన్ను అన్నేసి మాటలు మాట్లాడింది, దానికే నాకు చాలా బాధగా ఉంది నాన్న, చాలా బాధగా ఉంది. అసలు ఆద్య నన్ను ఎన్నేసి మాటలు అనిందో తెలుసా నాన్న? అయినా వాళ్ళకి ఆ ఇంట్లో ఎంత హక్కు ఉందో అదే నాన్న ఆద్యకి ఎంత హక్కు ఉందో. అది తాతగారు ఆస్తి కాబట్టి నాకు కూడా ఆద్యతో సమానంగా సమాన హక్కు ఉంటుంది. మీరు ఆ ఇంటిని ఎంతగా తీర్చిదిద్దారో నాకు తెలుసు నాన్న. అది పేరుకు మాత్రమే తాతయ్య ఇల్లు, ఆ ఇంటిని తీర్చిదిద్దింది మీరే కాబట్టి ఆ ఇంట్లో నాకు ఆద్యతో సమానంగా హక్కు ఉంది కాబట్టి ఆ ఇంటిలో సగభాగంలో మీరు ఉండొచ్చు నాన్న. రండి నాన్న, మీరు ఆ ఇంట్లో సగభాగంలో ఉందురు, మీరు ఇలా ఉండకూడదు నాన్న అని రామలక్ష్మి రఘురాం చేతి పట్టుకొని లాగుతూ వెళ్దాం రా అని పిలుస్తూ ఉంటుంది. అప్పుడు పద్మ, నిజానికి చెప్పాలంటే నువ్వే అసలైన వారసురాలివి, ఆ ఆద్య అసలు వారసురాలు కాదు కాబట్టి ఆ ఇంట్లో సగం భాగం కాదు, మొత్తం హక్కు నీకే ఉంటుంది రామ అని పద్మ చెప్తుంది. ఇంకా ఏంటి నాన్న ఇక్కడే ఉన్నారు, రండి నాన్న మీరు ఆ ఇంట్లోనే ఉండాలి అని రామలక్ష్మి అంటే, లేదు రామ, మనవరాలుగా నీకు ఆ ఇంటిపై హక్కు ఉంటుందేమో కానీ నాకెలా హక్కు ఉంటుంది? నాన్నకి స్వార్జితమైన ఆస్తిలో కూతురు ఉండొచ్చేమో, అనుభవించొచ్చేమో కానీ కూతురికి సంబంధించిన ఆస్తిలో నాన్న ఉండకూడదమ్మా, కాబట్టి నేను రానమ్మా, ఇక్కడే ఉంటాను అని రఘురాం తేల్చి చెప్పేస్తాడు.